బీపీ పెంచే టాబ్లెట్స్.
అమ్మాయి టాబ్లెట్ కనబడిందంటే ఇది టాబ్లెట్, ఈ టాబ్లెట్ ఏంటంటే ఏమో ఏమో బాబు నాకు తెలదు, టాబ్లెట్ ఓడిపోండి తీసి తీసిందంటే నేను అప్పుడు కూడా గట్టిగా నిలదీయలేదండి వాళ్ళని.
మీకు వాళ్ళ మీద నమ్మకం ఉంది కదా?
వాళ్ళు ఇంకా వాళ్ళ వాళ్ళ మీద పిచ్చి నమ్మకం. మా అమ్మ వాళ్ళని లెక్క చేయలేదండి నేను. మా అమ్మ నాన్న కూడా పక్కన పెట్టేసానండి వాళ్ళ మోజులో పడి.
అరే అరే సార్, ఇప్పుడు దాకా మీరు చెప్తున్నది ఏంటి అంటే కృష్ణ గారు, మీకు నవంబర్లో మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది.
నిజం చెప్పండి.
ఆ అమ్మాయి మీరు ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ అమ్మాయి చాలా అడ్వాన్స్డ్గా మిమ్మల్ని చాలా ట్రాప్ చేసింది.
ఎస్ మేడం.
మీరు రియల్గా అమ్మాయిని లవ్ చేసి వాళ్ళు ఎలా చెప్తే అలా వింటూ వచ్చారు.
అవును మేడం. అవును మేడం.
డిసెంబర్లో మీకు ఎంగేజ్మెంట్ అయ్యింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత సొంత అల్లుడు కదా అని జనవరిలో సంక్రాంతి పండుగ అటువైపు ఆంధ్ర వైపు చాలా స్పెషల్ కాబట్టి ఒక ఏడు రోజులు మిమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు.
ఎస్.
ఇద్దరికి ఒకే రూమ్ ఇచ్చారు.
అవును మేడం.
మీ ఇద్దరు ఆ టైంలో కూడా ఫిజికల్గా కలిశారు. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు ఒక రకంగా, ఎందుకంటే మీరిద్దరు ఖాళీగా కూర్చోరుగా రూమ్లోకి వెళ్ళాక.
తెలుసు మేడం. అవును మేడం.
సో తర్వాత మ్యారేజ్ అయ్యింది. అది ఫిబ్రవరిలో మ్యారేజ్ అయ్యింది. అయిన తర్వాత ఒక ఫైవ్ డేస్ మాత్రమే అమ్మాయి మీ ఇంట్లో ఉంది.
అవును మేడం. ఎస్ మేడం, అంతే.
సాంప్రదాయం ప్రకారం త్రీ మంత్స్కి కాపురానికి తీసుకెళ్ళాలి. ఈ లోపు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఈ త్రీ మంత్స్ మీరు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
అవును మేడం.
ఈ టైంలో మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ప్రాపర్గా లేదు అనేది వాళ్ళ ఎలిగేషను. నెక్స్ట్ మిమ్మల్ని మీరు ఒకసారి హాస్పిటల్కి కూడా వెళ్ళారు, వాళ్ళు మీకు బీపీ ట్యాబ్లెట్లు వేసేయడం వల్ల.
అవును మేడం.
ఇలా మీకు ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు జరిగింది. ఏప్రిల్ ఎయిటీన్త్ నుంచి ముందు నుంచే మీకు గొడవ ఏంటి అంటే, మీకున్న ఆస్తి, మీ అమ్మ పేరు మీద ఉన్న ఆస్తి వన్ అండ్ హాఫ్ ఎకర్ ఏవైతే ఉన్నాయో అవి అమ్మాయి పేరు మీద రాస్తే కాపురానికి పంపిస్తాం అంటున్నారు.
అవును మేడం.
ఇది జరిగే విషయం కాదు. సో ఈ సందర్భంలో అమ్మాయి పోలీస్ స్టేషన్లో మీరు అసలు పనికిరారు అని చెప్పి కేసు ఫైల్ చేసి ట్వంటీ ల్యాక్స్ డిమాండ్ చేస్తుంది, అంతేనా?
ఎస్ మేడం, అంతే మేడం.
సార్ కృష్ణ గారు నేను చెప్తాను వినండి.
మొన్న
ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండ
మన దారికాసి కూడా మా బామ్మర్దాలు కొట్టారు మేడం నన్ను.
మీ బామ్మర్దోళ్ళు కూడా కొట్టారు
దారికాసి ఆ అవమానం భరించలేక నేను పురుగుల మందు తాగేసాను మేడం మొన్న.
వారిని.
మొన్న కరెక్ట్గా ఇవాళకి నైన్ డేస్ అయిందండి మేడం.
ఎందుకయ్యా పురుగుల మందు ఎక్కడ దొరికింది నీకు? మీ పొలంలోదా?
అవును మేడం.
కాదు, ఇక్కడ మిస్టేక్ చేసింది నువ్వు, ఆ అమ్మాయి వెనకాల తోకలాగా వెళ్ళిపోయింది నువ్వు, అవునా?
Yes madam.
తల్లిదండ్రులు కాదనుకుని వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా విన్నావు. అదర్ సైడ్ వాళ్ళని, అత్తమామల్ని అమ్మాయినే నమ్మావు.
అవును madam.
తిప్పి కొడితే నాలుగు నెలలకి నిన్ను తీసుకొచ్చి రోడ్డు మీద వేశారు, తన్నారు, ఒక మగాడు పనికిరావని ఒక ముద్ర వేశారు, ఎదురు కొట్టారు కదా అని చెప్పి నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఎవరికి లాస్ ఇక్కడ?
Yes madam. Yes madam. అవును మేడం. Yes madam.
ఎవరికి లాస్ అమ్మా?
అంటే
నీ తల్లిదండ్రులు ఒక్కగానొక్క కొడుకువి, వాళ్ళు కదా రేపొద్దుట ఏడ్చుకుంటూ జీవితకాలం బాధపడేది. ఆ అమ్మాయికి ఏం పోయా, వేరే పెళ్లి చేసుకుంటది హ్యాపీగా.
అవును మేడం.
ఇవి కొంచెం ఆలోచించుకోవాలి కదా నాన్న, నీ మీద ఆధారపడి నీ తల్లిదండ్రులు ఉన్నారుగా.
అవును మేడం. అంటే ఇంకా అవమానం ఏంటి, నన్ను ఇప్పుడు వచ్చి మా అమ్మ కొట్టలేదు మేడం. ఆల్రెడీ వాళ్ళు ఎందుకు కొట్టాను, ఇంకా మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది మేడం. వెళ్ళిపోతే ఇంకేం చేయాలో కూడా అర్థం కాలేదు మేడం.
సరే అమ్మా, టెన్షన్ పడకండి కృష్ణ గారు. నే లీగల్ సొల్యూషన్ ఏముందో మీకు తెలుసుకుంటే మీరు నైంటీ పర్సెంట్ ధైర్యంగా ఉంటారు.
అలాగే.
మీరేమనుకుంటున్నారంటే ఆ అమ్మాయి ఇరవై లక్షలు అడిగేస్తుంది, నేను ఏ తప్పు చేయలేదు, ఒక మగాడిని నాతో సెక్సువల్గా కలిసి కూడా ఇప్పుడు నేను సెక్స్కి పనికిరానని అంటుంది, అదేదో ఎంగేజ్మెంట్ అయినప్పుడు మేము సెవెన్ డేస్ ఉన్నాం కదా పడుకొని, అప్పుడే చెప్పాలి కదా అనాలి మీరు, అవునా?
అవును మేడం. అవును మేడం.
అప్పుడు కనిపెట్టలేదు కానీ ఇప్పుడు కనిపెట్టి ఇప్పుడేదో మాట్లాడుతుందండి, నేను ఏ టెస్ట్ కన్నా రెడీ, వాళ్ళు వేసిన ఎలిగేషన్స్ వాళ్ళు వాపస్ తీసుకోవాలని మీరు అంటున్నారు, అంతేనా?
ఎస్ మేడం, అంతే అంతే మేడం. అంతే అంతే మేడం.
కృష్ణ గారు మీరు అస్సలు టెన్షన్ పడకండి, ఒకసారి లీగాలిటీ వినండి.
చెప్పండి మేడం.
ఈ ఇప్పుడు ఈ అమ్మాయి వేసే కేసుల వల్ల ఎటువంటి ఉపయోగము లేదు. మీరు ధైర్యంగా ఉంటే వీటిని ఆడుతూ పాడుతూ ఫైట్ చేయొచ్చు. ఎందుకు అంటే మీరు న్యాయం కోసం పోరాడుతున్నారు.
Okay madam.
ఒక అమ్మాయి చేసే తప్పుని అది తప్పు అని చూపించటానికి మీరు ధైర్యంగా ఉండి ఫైట్ చేస్తేనే అలా తప్పుడు కేసులు వేసే వాళ్ళకి బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు.
Yes madam.
అర్థమవుతుందా?
అవును మేడం. ఓకే మేడం.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో జరిగే ప్రొసీడింగ్స్ చెప్తాను వినండి. ఇప్పుడు ఏదో ఆఫ్టర్నూన్ మీకు కౌన్సిలింగ్ ఉందన్నారు, వెళ్ళండి.
అవును మేడం.
ఇప్పుడు మాకేదైతే చెప్పారో వాళ్ళకి అదే చెప్పండి సార్. వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ఒక అమ్మాయికి కేసులు వేసే రైట్స్ ఉన్నాయి, కేసులు వేయకుండా మనం ఆపలేం. కానీ ఆ కేసులు ఇలాంటి ఫాల్స్ కేసులు అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలబడవు. నిలబడని కేసుల కోసం మీరు సూసైడ్ అటెంప్ట్లు చేసుకోవద్దు. మీ తల్లిదండ్రులకి మీరు ఒక్కళ్ళే కొడుకు, గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే మేడం.
ఏదన్నా ఒకళ్ళు అన్యాయం చేసినప్పుడు అన్యాయాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. కానీ మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే లా అవన్నీ నిజాలు అయిపోతాయి కదా. ఆ రోజు మీరు సూసైడ్ అటెంప్ట్ చేశారు, నిజంగా ఏదన్నా జరుగుంటే ఆహా ఓహో ఈ అబ్బాయి నిజంగానే మగాడు కాదేమో అందుకే చచ్చిపోయాడు అంటారు, అవునా కాదా?
అవును మేడం. Yes madam.
ఎవరో ఇప్పుడు మ్యాక్సిమం ఒక కేసులో ఫ్యామిలీ మ్యాటర్స్లో ముఖ్యంగా ఒక అమ్మాయిని వదిలేయాలి అంటే అబ్బాయి తరపు వాళ్ళు చెప్పేది అమ్మాయి ఫోన్లు మాట్లాడుతుందండి, అక్రమ సంబంధాలు ఉన్నాయండి, ఫ్రెండ్స్ ఉన్నాయండి, డ్రింక్స్ తాగుతుందండి, అత్తమామలకి రెస్పెక్ట్ ఇవ్వదండి, వేరే కాపురం అడుగుతుందండి, ఇలా కామన్ ఎలిగేషన్స్ ఉంటాయి.
అవును మేడం.
అలాగే ఒక అబ్బాయిని వదిలేయాలంటే పని చేయడండి, సంపాదించిందంతా ఎదురు పట్టుకొని వెళ్ళిపోతాడు, నా మా దగ్గర ఎదురు అద అదనపు కట్నం అడిగాడు, మేము ఇంత కట్నం ఇచ్చాము. ఇంకా వరస్ట్ కండిషన్లో అబ్బాయి సెక్స్కి పనికిరాడు.
అవును.
ఒకవేళ ఆడపిల్ల పుడితే ఆడపిల్ల పుట్టింది అంటారు, మగపిల్లడు పుడితే ఇంకొక ఎలిగేషన్స్, డౌరీ హెరాస్మెంట్లు, ఫిజికల్ హెరాస్మెంట్లు, అబ్బాయికి వేరే అక్రమ సంబంధాలు ఉన్నాయని. ఇవన్నీ కామన్గా పెట్టే ఎలిగేషన్స్ నాన్న. అవి నిజా నిజాలు అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. వీళ్ళెవరో ఒక బురద వేసేగానే నువ్వు కంగారు పడకూడదు.
Okay okay madam.
So ఇప్పుడు మీరు కౌన్సిలింగ్కి వెళ్ళి ఇప్పుడు మాకేది చెప్పారో అదే కష్టం చెప్పండి, ఏమీ అవసరంలా. ఇక్కడ రెండు కేసులు అమ్మాయి ఫస్ట్ ఫైల్ చేస్తుంది.
Okay
ఒకటి four ninety eight case, station bail ఇస్తారు ఈ కేసులో. మీరు అడ్వకేట్ కూడా ఈ టైంలో అవసరం లేదు.
okay
మీరు ధైర్యంగా ఇదే న్యాయంగా ఫైట్ చేస్తే కనుక వాళ్ళ twenty lakhs మీ కేసులో లేనే లేదు, మర్చిపోండి అసలు.
okay అలాగే మేడం.
ఎందుకంటే వాళ్ళు పెళ్ళైన ఫోర్ మంత్స్లోనే ఇంత డిమాండ్ చేస్తూ వెళ్తే అలాంటి వాళ్ళని మీరు కోర్టు చుట్టూ తిప్పడం చాలా అవసరం. కోర్టు హండ్రెడ్ పర్సెంట్ మీకు నిజాయితీగా మీకు మీకు ఫేవర్గా జడ్జిమెంట్స్ రావడానికి అవకాశం ఉంది. మీరు చెప్తున్నవి అన్ని నిజాలు కాబట్టి.
Yes madam, okay madam. అవును మేడం, నా దగ్గర ప్రూఫ్స్ కూడా ప్రూఫ్స్ కూడా ఉన్నాయి మేడం నా దగ్గర.
అర్థమవుతుందా? అందుకనే మీరు ఎప్పుడు కూడా నేను టెస్ట్ చేయించుకుంటానండి అని చెప్పాల్సిన అవసరమే లేదు. ఎవడో ఏదో అడిగితే ప్రతిసారి టెస్ట్లకు వెళ్తామా?
ఓకే మేడం.
వెళ్ళంగా.
అవును madam.
అది అడగాల్సింది కోర్టు.
Yes madam.
కోర్టు అడిగినప్పుడు డెసిషన్ తీసుకోండి. మీరు ప్రతిసారి నా నా నేను టెస్ట్ ప్రూవ్ ప్రూవ్ చేసుకుంటానండి, నేను రెడీగా ఉండానండి అని అనాల్సిన పనే లేదండి.
Okay madam, అలాగే మేడం.
ఏదున్నా కానీ నేను కోర్టులోనే చూసుకుంటాను. ఈ అమ్మాయి నన్ను అనకూడని మాట అనింది కాబట్టి నేను డిఫమేషన్ కేసు వేస్తాను. మీకు తెలుసుగా మీరు కరెక్టా కాదా అని. టెస్ట్ చేసినప్పుడు ఎలాగో ప్రూవ్ అవుతుంది, మీకైతే తెలుసుగా టెస్ట్ చేయడానికి ముందే.
తెలుసు మేడం.
మీరు పనికొస్తారా అని మీ ధైర్యం మీకు ఉంటే వీళ్ళ మీద వాళ్ళు కంప్లైంట్ వేసేదాకా ఆగండి. కంప్లైంట్లో అమ్మాయి కనుక ఈ అబ్బాయి సెక్స్కి పనికిరాడు అని రాస్తే అలా కంప్లైంట్ కాపీ తీసుకొని మీ అడ్వకేట్ ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ డిఫమేషన్కి వేయండి.
Okay madam.
ఒక వ్యక్తిని సెక్స్కి పనికిరాడు అని ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తే డిఫమేషన్ కేసులో నష్టపరిహారం చాలా గట్టిగా వస్తుంది.
Okay madam.
అర్థమవుతుందా? అది వేస్తే ఇరవై లక్షలు కాస్త ఐదు లక్షలకు కూడా పడిపోద్ది.
Okay okay madam.
అసలు ఇట్లాంటి కేసులో సెటిల్మెంటే చేసుకోవద్దని చెప్తాను నేను. ఇక సెటిల్మెంట్ చేసుకుంటారా లేదనేది మీ పర్సనల్ విషయం. ఈ పోలీస్ స్టేషన్లో అమ్మాయి ఏం కేసు వేస్తుందో, ఏం కంప్లైంట్ రాస్తుందో అన్నీ రాయనివ్వండి.
లేదు మేడం, చెప్పండి మేడం.
వాళ్ళు ఎన్ని అబద్ధాలు రాస్తే మీకు అంత మంచిది.
ఓకే ఓకే మేడం, అలాగే మేడం.
ఒకవేళ అమ్మాయి ఈ ఎలిగేషన్ రాయలేదనుకోండి పర్వాలేదు, మామూలు ఫైటింగే చేసుకుంటూ వెళ్ళండి. ఒకవేళ ఆ Allegation రాస్తే మాత్రం అస్సలు ఊరుకోవద్దండి.
Okay madam.
మీరు ఫైట్ చేసే నాలుగు కేసులతో పాటు ఇది ఒక ఎక్స్ట్రా కేసు అనుకోండి. ఎందుకంటే మీరు మీరు ఇలాంటి వాళ్ళకి ఇలా ఫాల్స్ ఎలిగేషన్ వేసే వాళ్ళకి చెప్పు తీసుకుని కొట్టినట్టు ఉండాలి.
Okay madam. Okay madam.
అర్థమవుతుందా? సో పోలీస్ స్టేషన్లో ఇవే చెప్పండి.
అర్థమవుతుంది.
కంప్లైంట్ అయిపోయినాక మళ్ళీ మిమ్మల్ని కాల్ చేస్తారు. అందరూ వెళ్ళండి.
ఓకే.
ఆధార్ కార్డ్ జిరాక్స్లు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అవి పట్టుకెళ్తే మీ అందరికీ ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారండి. దాన్నే స్టేషన్ బెయిల్ అంటారు. ఆ తర్వాత మీరు ఎఫ్ఐఆర్ కాపీ, కంప్లైంట్ కాపీ, ఆవిడ పెట్టిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు డిఫమేషన్ కేసు వేయండి కంప్లైంట్లో చదువుకున్నాక.
ఓకే మేడం. ఓకే మేడం, అలాగే మేడం.
తరువాత దీని మీద హైకోర్టులో క్వాష్కి వెళ్ళండి. మీరు రెగ్యులర్గా కోర్టుకు వెళ్లకుండా డిస్పెన్స్ చేస్తారు అటెండెన్స్ని. ఆ అమ్మాయి డీవీసీ కేసు వేస్తుంది.
ఓకే మేడం.
మీరు వన్ ఇయర్ దాకా ఆగండి, ఆ అమ్మాయిని కాపురానికి రమ్మని నోటీస్ పంపించండి ఈ లోపు మీ లాయర్ ద్వారా.
Okay madam.
అలాగే ఎఫ్ఐఆర్లో కంప్లైంట్ కాపీలో అలా ఉంటే కనుక, ఏది మీరు సెక్స్కి పనికిరాడు, ఇంపార్టెంట్, ఏదో రెండు డైలాగులు వేసింది అంటున్నారు కదా, ఆ డైలాగులు ఏమన్నా ఏవి రాసినా కూడా మీరు మీ లాయర్ ద్వారా అమ్మాయిని కాపురానికి రమ్మని నోటీస్ పంపిస్తూ డిఫామేషన్ కంప్లైంట్ ఫైల్ చేయండి.
అవును. ఎస్ మేడం, నేను కాపురం రమ్మని నేను నోటీస్ పంపాను మేడం. దాంట్లో కూడా ఆవిడ ఇంకో లాయర్ ద్వారా నేను కాపురం పనికిరాడని మెన్షన్ చేసింది మేడం దాంట్లో.
బెటరు. ఇప్పుడు కాపురానికి పనికిరాను అని ఆ రిప్లై నోటీసు, ఈ కంప్లైంట్ కాపీ. ఎందుకంటే రిప్లై నోటీసులు ఎలా ఉంటాయి అంటే, ఏమోనండి మా అడ్వకేట్ ఏం రాశారో మాకు తెలియదు, మేము సైన్ పెట్టామంటారు. లేదా మా అడ్వకేట్ పంపించారండి మాకు తెలియదు అంటారు. కంప్లైంట్ కాపీలో అమ్మాయి సైన్ ఉంటుంది.
అవును మేడం.
సో అంటే నీ మీద ఆల్రెడీ లీగల్గా బురద వేసినట్టు లెక్క, అది పెద్ద డాక్యుమెంట్ నీకు. సో అ- అవి తీసుకొని మీరు ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయండి వాళ్ళ మీద.
Yes madam.
ఇలా ఫాల్స్ Allegation వేసిన వాళ్ళకి బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు.
Okay.
ఇలా నడుస్తూ ఉండగా మీ ఓపిక అండి, ఫైట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్ని కేసులు గెలుస్తారు.
Okay. Okay madam.
ఈ అమ్మాయి ఆల్రెడీ వేరే మ్యారేజ్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువ కాలం ఫైటింగ్ చేయదు. నువ్వు ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నావు కాబట్టి ఇప్పుడు అప్పుడే పెళ్లి చేసుకోవు కాబట్టి ఇంకో Three to five years ఆరాంగా వాళ్ళని తిప్పొచ్చు.
Okay.
నువ్వు వాళ్ళే బతులాడు మాకు ఎంతో కొంత ఇవ్వు బాబు అంటే ఏదైనా సింపుల్గా మీకు నచ్చిన సెటిల్మెంట్కి వాళ్ళు వస్తే కనుక సెటిల్మెంట్ చేసుకోండి.
Okay madam.
ఒక ఎంఓయు రాసుకొని ఈచ్ కేసు అప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ పెట్టుకోండి ఈచ్ కేసు క్లోజింగ్కి.
అలాగే అలాగే మేడం.
ఫైనల్ అమౌంట్ ఇప్పుడు ఒకవేళ ఒక ఫైవ్, ఒక్క నిమిషం సార్, ఒకవేళ ఒక ఫైవ్ ల్యాక్స్కి సెట్
అదే మేడం, నేను ఇప్పుడు అదే అమౌంట్ ఎంత ఇస్తారు? నేను కొంచెం
కృష్ణ గారు వినండి.
ఒకవేళ ఒక ఫైవ్ ల్యాక్స్కి సెటిల్ అయింది అనుకోండి, ఆ అమ్మాయి ఏ కేసులు వేస్తే ఆ కేసు ఈచ్ కేసుకి క్లోజింగ్కి లక్ష లక్ష అని పెట్టుకోండి.
చెప్పండి. ఓకే.
మ్యూచువల్ డైవర్స్ వేసేటప్పుడు ఫస్ట్ వేసేయండి మ్యూచువల్ డైవర్స్ అమెండ్మెంట్ పిటిషన్స్. ఒకవేళ మీరు డైవర్స్ వేస్తే ఈచ్ కేసుకి లక్ష లక్ష అని మిగతా అమౌంట్ క్లోజింగ్ అమౌంట్ అంతా మ్యూచువల్ డైవర్స్ ఆర్డర్స్ తీసుకునేటప్పుడు పెట్టుకోండి.
ఓకే మేడం. Okay madam.
మీరేదో అడుగుతున్నారు, అడగండి.
అదే మేడం, నాకు అయితే ఆ అమ్మాయికి అమౌంట్ ఇస్తే ఇష్టం లేదు మేడం. నేను ఒకటన్నానండి, నా మీద ముద్ర వేసి ఆ ముద్రకి సమాధానం చెప్పండి.
సూపర్. కాకపోతే నాన్న
ఆ తర్వాత నేను అమౌంట్ సెటిల్మెంట్ కోసం ఆలోచిస్తాను. నాకు మీ ముందు ఈ మొగుడు కదా, నా ముద్ర నాకు సమాధానం చెప్పండి, మా ఊరు వచ్చానండి అంతండి.
సూపర్, అది కరెక్టే. అలాగే ఇప్పుడు వాళ్ళంతా ఊరంతా వచ్చి చెప్పరు కానీ ఒకవేళ ఒక స్టేజ్ తర్వాత నీకు ఓకే సెటిల్ చేసుకుందాం, వాళ్ళు కాళ్ళు పట్టుకుని బతులాడుతున్నారుగా అనిపిస్తే మీరు ఎంఓయూలో క్లియర్గా రాసుకుంటారండి, మెమో ఆఫ్ అండర్స్టాండింగ్లో ఏమని, ఇలా నేను ఒక ఎలిగేషన్ వేశాను, అది చాలా రాంగు, నన్ను క్షమించమని అడుగుతున్నాను, ఈ matter full and final settlement permanent ఎలిమినీగా past present future మెయింటెనెన్స్లకి కలిపి ఒక ఫైవ్ ల్యాక్స్కి సెటిల్ అయ్యింది, ఇలా కండిషన్స్ నీట్గా రాసుకుంటే వాళ్ళు సారీ చెప్పపోయినా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, పీడ వదిలించుకుందరు కానీ మీరు.
ఓకే మేడం, అలాగే
ఓకేనా? ఆల్ the best అండి, జాగ్రత్త.
మేడం. చాలా thanks మేడం.
Krishna గారు, కృష్ణ గారు
చెప్పండి మేడం.
ఒకసారి ఈ ఎపిసోడ్ అనేది యూట్యూబ్లో అప్లోడ్ అయిన తర్వాత ఒకటికి రెండు సార్లు వినండి, విని కాస్త అర్థం చేసుకొని దాని త్రూ మేడం ఏం చెప్పారో ఫాలో అయిపోండి.
ఓకే మేడం.
ఓకేనా?
Okay madam.
Okay అండి,
అది చూస్తాను మేడం, టీవీ దాంట్లో ఇది ఇది katha kadhu jeevitham డైలీ చూస్తాను మేడం నేను.
తప్పకుండా తప్పకుండా సార్,
ఓకే ఓకే మేడం.
సార్ కృష్ణ గారు, మీరు మాకు మాట ఇవ్వాల్సింది ఏంటంటే ఇంకొకసారి సూసైడ్ అటెంప్ట్ చెయ్యను అని.
కరెక్ట్.
సరే మేడం, మాటిస్తున్నాను మేడం, నిజంగా చేయండి మేడం.
ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి సార్, మీరైతే ధైర్యంగా ఉండాలి. ఒక టూ ఇయర్స్ తర్వాత మీరే నవ్వుకుంటారు, ఈ చిన్న ప్రాబ్లంకా నేను సూసైడ్ అటెంప్ట్ చేసింది అని.
అలాగే మేడం. ఓకే మేడం, మీ మాటిస్తాను Madam.
అర్థమవుతుందా? All the best.
అసలు ఇంకా అలాంటి అటెంప్ట్ చేయండి మేడం.
అలా thank you అమ్మ.
తప్పకుండా కృష్ణ గారు, నమస్తే అండి.
Okay madam, thanks madam.
ఈ సమాజంలో మగవాళ్ళకి మృగాళ్ళు అని ఒక టైటిల్ యాడ్ చేసి ఎంతో మందిని మనం చూస్తున్నాం, కానీ for the first time Krishna మీద జాలేస్తుంది మ్యామ్.
ఆయన యొక్క
అంటే మంచి చెడు అనేది రెండు చోట్ల ఉంటుందండి. ఈచ్ కేసు డిఫరెంట్ ఎక్కడ మాట్లాడినా. కాకపోతే ఫ్యామిలీ మ్యాటర్స్లో మేము ఎయిటీ పర్సెంట్ జెంట్స్ సఫర్ అవుతున్నవి ఎక్కువగా చూస్తున్నాం. ఈ ఈ- ఇట్లా వదిలించుకోవడానికి ఎక్కువ డబ్బు డబ్బు డిమాండ్ చేయడానికి ఏంటంటే ఇగో సెక్సువల్గా పనికిరాడు ఇది అని, అప్పుడు జెంట్స్ నిజంగా చాలా ఫీల్ అవుతారు. వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దగా ఏమీ లేదు. సో వాళ్ళు ఏమనుకుంటారు, సొసైటీలో పరువు పోయింది. విలేజర్స్ మనకి చెప్తున్న స్టోరీ అంతా ఒక విలేజ్కి సంబంధించి, అందరికీ వీళ్ళ కుటుంబం మీద ఒక అవగాహన ఉంటుంది కాబట్టి డిప్రెషన్లో ఒకగానొక కొడుకు తల్లిదండ్రులు వాళ్ళు కాదనుకుని వీళ్ళ చుట్టూ తిరిగాడు కదా. సో దానివల్ల ఏంటంటే కొంత డిప్రెషన్లోకి వెళ్తారు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళకే నవ్వు వస్తుంది, అరే ఈ ప్రాబ్లమ్స్గా ఇంత డిప్రెషన్లోకి వెళ్ళి మనం సూసైడ్ అటెంప్ట్ చేసాం. నిజంగా మన పర్సనల్ రిక్వెస్ట్ అండి మా హిట్ టీవీ తరపు నుంచి, ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కొంచెం మీరు ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యేదాకా ఓపిక పడితే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఆ టైంలో షార్ట్ టైంలో డిప్రెషన్గా అనిపిస్తే ఏదైనా ఊర్లు వెళ్తారా, షికార్లకు వెళ్తారా, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తారా, ఆల్టర్నేటివ్ వెతకండే తప్ప మనిషి జన్మ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని అర్ధాంతరంగా క్లోజ్ చేసుకోవద్దు.
బా ఎంత చక్కగా చెప్పారు మ్యామ్. సో గైస్, పర్సనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ బాధపడుతూ కూర్చోకండి, ఒక్కసారి కాల్ చేసి ప్రయత్నం చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి రమ్య మ్యామ్ ఎప్పుడూ మనకి తోడుగా మీకు పరిష్కారాలు అందించడానికి ముందుంటారు కాబట్టి. సో మ్యామ్ చక్కటి పరిష్కారం అందించారు కృష్ణకి, thank you so much. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.